స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు www.gaudarpar.com ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామశర్మ గారు ఉన్నారు. మన గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు నవగ్రహ దోషం అంటారంటే జాతకంలో కొంతమంది ఉంటుంది. ఆ దోషాలు పోవాలంటే అసలు ఎలాంటి పరిహారం చేయాలంటారు?
నవగ్రహ దోషాలు ప్రతి జాతకుడికి కూడాను నవగ్రహాలలో ఏదో ఒక దోషం ఉంటూ ఉంటుంది. ఆ దోషం మనకు ఎందుకు వస్తుంది అంటే పూర్వజన్మలో మనము చేసినటువంటి పాపపుణ్యాలను బట్టి ఈ జన్మలో మనకి దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. పుణ్యం చేస్తేనేమో గ్రహాలు అనుకూలంగా ఉంటాయి, పాపం చేస్తే గ్రహాలు కొంత వ్యతిరేక పదంలో వస్తూ ఉంటాయి. ఇలా పాపపుణ్యాలు అలా మనకి గ్రహాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ దోషాలు ఉండటం అనేది సహజం కదా. ఈ దోషాలకు పరిహారం ఏంటయ్యా అంటే నవగ్రహ జపాలు చేయించుకోవాలి. ఏ గ్రహం అయితే బాగాలేదో ఆ గ్రహానికి కనుక మనం జపాలు అవి చేయించుకొని దానికి దానాలు ఉంటాయి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్కటి. ఉదాహరణకి సూర్యుడు ఉన్నారు, సూర్యుడికి జపం వేదమంత్రాలతో కూడుకున్నటువంటి జపం ఉంది. ఆ జపాన్ని చేసి సూర్యుడికి ధాన్యం గనక దానం ఇచ్చినట్టు, కేజింబావు ధాన్యం గోధుమలు దానం ఇచ్చినట్లయితే పరిహారం కొంతవరకు తీరిపోతుంటుంది. అలా చేసుకుంటూ ఆ తీర్థాన్ని తీసుకోవడం. అదే సూర్యుడికి మళ్ళీ సూర్య నమస్కారాలు ఉంటాయి. అంటే ఆరోగ్యానికి భాస్కరాదిత్య అని చెప్తుంటారు. సో ఆ సూర్యుడికి సూర్య నమస్కారాలు కూడా ఉంటాయి. ఆ సూర్య నమస్కారాలు చేసుకున్నట్లయితే ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది. ఇలా ఒక్కొక్క దానికి ఉంటాయి. అలా జపాలు చేయించుకోవడం ద్వారా, ఎందుకంటే వేదంతో కూడుకున్నటువంటి మంత్రాలు కాబట్టి అవి చేయించుకుంటూ ఆ తీర్థాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే మనకు ఆ గ్రహం ఇచ్చేటువంటి బాధ ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు జపాలు అనేది బ్రాహ్మణులతోనే చేపియాలంటే లేకపోతే మనం కూడా చేసుకోవచ్చు అంటారా?
అంటే బ్రాహ్మణులతో చేయించడం మొదటి పద్ధతి. ఎందుకు అంటే ఇది వేదమంత్రంతో కూడుకుని ఉంది. బ్రాహ్మణుడు అయ్యి ఉంటే ఏంటంటే చిన్నప్పటి నుంచే వారు గురువు గారి దగ్గరికి వెళ్ళడము, స్వరం అనుదాత్త ఉదాత్తాలు అని ఉంటాయి. ఏ మంత్రాల్లో ఏది కిందికి నొక్కి చెప్పాలి, ఏది కొంచెం పెద్దగా పైకి చెప్పాలి, ఇటువంటివన్నీ కూడాను ఉంటాయి. దాన్ని అనుదాత్త ఉదాత్తములు అంటారు. అవి బ్రాహ్మణుడు చిన్నప్పటి నుంచే నేర్చుకుని ఉంటాడు, గురువు ద్వారా నేర్చుకుని ఉంటారు కాబట్టి అవి సుస్వరంగా పలుకుతూ ఉంటారు. తద్వారా ఫలితం వస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఉదాహరణకు నేను జపం చేస్తున్నాను, చేయించుకుంటున్నారు, వారికి శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలు కనుక అవి చదువుకుంటూ ఉంటే ఇబ్బంది లేదు. అవి కూడా చేస్తుంటే ఆ గ్రహానికి సంబంధించిన శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలు వాళ్ళకి చెప్తాం, ఈ గ్రహం కదా ఈ శ్లోకం చదువు అని ఇస్తాం. మేము చేస్తున్నసేపు వారు ఆ శ్లోకాలు చదువుకుంటూ ఉండటము, లేదు వారికి నచ్చిన భగవత్ నామము, రాముడు, శివుడు, ఏదో ఒక తారక మంత్రం కానీ ఏదైనా అది చేసుకుంటూ ధ్యానంలో ఉండడం కూడా మంచి ఉపయోగం ఉంటుంది దాని ద్వారా.
గురువుగారు, ఇప్పుడు దానాలు అనేది ఏ రోజు ఇస్తే మంచిది, ఎలాంటి ఇవ్వాలండి అసలు ప్రత్యేకంగా అయితే?
మనకి దానాలు అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దానంగా చెప్పబడి ఉంది. సూర్యుడికి గోధుమలు, చంద్రుడికి బియ్యము, ఇలా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దానం ఉంటూ ఉంటుంది. అయితే ఇక్కడ వచ్చేసి మనకి ఏ గ్రహం బాగలేదో చూయించుకుంటాము. చూయించుకొని తద్వారా ఆ రోజున ఆ గ్రహానికి, ఇప్పుడు గురుడు బాగలేదు, గురువారం రోజు గురుడికి సంబంధించిన జపం చేయడం విశేషం, అదే రోజు దానం ఇవ్వటం విశేషం. లేదు మనకు 2-3 గ్రహాలు బాగాలేదు, 2-3 గ్రహాలు బాగా లేనప్పుడు మనకి ఏ గ్రహంకి ఏ రోజు అనేది వస్తూ ఉంటుంది. అందుకే మనకు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు కృష్ణేభ్యశ్చ రాహువే కేతవే నమః అని చెప్పేసి మంత్రం ఉంది, ఈ నవగ్రహ మంత్రం. అంటే సూర్యుడికి ఆదివారము, చంద్రుడికి సోమవారము, కుజుడికి మంగళవారము, బుధుడికి బుధవారము, గురుడికి గురువారము, శుక్రుడికి శుక్రవారము, శనికి వచ్చేసి శనివారం. ఇలా మనకి గ్రహాలకు ఉన్నాయి. మరి రాహుకేతువులకి అంటే ఈ వారాల్లో ఏ వారమైనా రాహుకేతువులకు సరిపోతుంది.
ఇవ్వచ్చండి.
లేదు రాహుకాలము ఇటువంటి ఉన్నప్పుడు రాహుకి చేసుకోవటము, ఇట్లా కేతువుకి ఎప్పుడైనా పర్వాలేదు. మళ్ళీ కేతువు మోక్షకారకుడు కాబట్టి ఎప్పుడు చేసుకున్నా కేతువుకు పర్వాలేదు. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహం. అందుకే మనం ప్రతిరోజు కూడా ఈరోజు ఆదివారం అని 1-2 సార్లు అనుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఆ యొక్క గ్రహాన్ని తలుచుకుంటూ ఉంటుంటాం. క్రమేపీ తలుచుకుంటూ ఉన్నప్పుడు ఆ గ్రహం యొక్క అనుగ్రహం మనకు కొద్ది గొప్ప వచ్చేస్తుంటుంది. అందుకనే మనకు దాన్ని సింక్ చేసి పెట్టారు మన పెద్దవాళ్ళు. మన పెద్దవాళ్ళు పెట్టింది ఏది కూడా ఉత్తగా పెట్టరు, మన యొక్క అభ్యున్నతి కోరి వాళ్ళు పెట్టి ఉంటారు.
అవును.
మనం అది కాకుండా వాళ్ళ మొత్తం కూడా మన పిల్లగాళ్ళకి సండే, మండే, ట్యూస్డే ఇంగ్లీష్లో చెప్పడం జరుగుతూ ఉంటుంది. మనం తెలుగు సాంప్రదాయం కాబట్టి, మన హిందూ ధర్మం కాబట్టి, మనది భారతదేశం కాబట్టి తెలుగులో చెప్పుకుంటూ వెళ్ళాలి. అదే మనం ఉద్యోగాలు అట్లా అన్నప్పుడు కాస్త వాళ్ళకు అనుకూలంగా వెళ్ళి చెప్పుకోవడంలో తప్పు లేదు. కానీ ఇంట్లో కూడా పిల్లగాళ్ళకి అదే రుద్దటం అనేది కొంచెం ఇబ్బందికరం. ఎందుకంటే గ్రహదోషాలు పోవాలి కదా, మరి పోవాలి అన్నప్పుడు తెలుగుకు సంబంధించిందే చెప్పుకోవాలి కదా, అలా అన్నమాట.
అవును. ఆ విధంగా అంటే ఇప్పుడు దానం అనేది మనం ఎన్ని వారాలు ఇస్తే మంచిది అంటారండి? అంటే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఇన్ని వారాలు అంటూ ఉంటుందా?
అట్లా అంటే అమ్మ ఇక్కడ మనకి సూర్యుడు ఉన్నాడు. సూర్యుడికి జప సంఖ్య 6000. అంటే 6000 సార్లు 2 రోజులు 3 రోజులు చేయవలసి వస్తుంది. 2 రోజులు ఎక్కువ బ్రాహ్మణుని పెడితే తొందరగా ఒక రోజులోనే అయిపోతుంది. ఇలా చేసుకుంటూ వెళ్తాం. ఆ దానం అనేది ఇన్నిసార్లు ఇవ్వాలి అని ఏం లేదు, ఒకసారి ఇస్తే సరిపోతుంది అంతే.
చాలంటారు.
6 వారాలు దానం ఇవ్వాలి, లేదు 6 రోజులు దానం ఇవ్వాలి అని ఏం లేదు. మన జపం మొత్తం అయిన తర్వాత దానికి సంబంధించినటువంటి ధాన్యాన్ని కేజింబావు ధాన్యం ఖచ్చితంగా ఏ గ్రహానికైనా కేజింబావు ధాన్యాన్ని ఇవ్వాలి, అది రూల్ ఒక రకంగా చెప్పాలంటే, అదే శాస్త్రము. అలా ధాన్యాన్ని ఆ రోజు ఇస్తే సరిపోతుంది, ఒక్కసారి ఇస్తే సరిపోతుంది. ఇన్నిసార్లు ఇవ్వాలని రూల్ ఏం లేదు.
ఒకసారి అయితే
జపం మాత్రమే ఉంటుంది, సంఖ్యను బట్టి ఇన్ని రోజులు చేయాలని, వేరే ఏం లేదు.
దానానికి సంబంధించి అయితే ఒక్కసారి ఇస్తే చాలండి.
ఒక్కసారి ఇస్తే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురువు గారు, ధన్యవాదాలండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.